ఇంట్లో అవి పోయినాయి. ఇంట్లో మళ్ళీ ఒకటి ఈ కింది దాంట్లో ఇగో ఇట్లాంటి బాగా పేరు. ఇక ఇంట్లో మొత్తం ఇంట్లో ఈ లెక్క పెట్టలే మన గల్ల. ఇంట్లో నిన్నటి గల్ల 10,000 దాకా ఉంటాయి.
నిన్నటి గల్లా మొత్తం ఖాళీ.
నిన్నటి గల్ల మొత్తం పోసు ఇంట్లో
దాన్ని నిన్న
ఉండండి, ఉండండి.
పైసలు అయితే పక్క 1.5 లక్ష దాకా పోయినాయి అన్న, 1.5 లక్ష దాకా పోయినాయి. అందులో సిగరెట్ డబ్బులు అన్ని చిన్న గోల్ ప్యాకెట్ పెద్ద గోల్ ప్యాక్ బాగానే ఉంటాయి కదా అవి. మొత్తం ఇంచుమించు 10,000 మాలు ఉంటాయి లక్ష సిగరెట్లు. సిగరెట్లు పోయినాయి. సంతూర్ సబ్బులు కొన్ని, రిన్ సబ్బులు కొన్ని, సర్ఫ్ ప్యాకెట్లు అవి, ఇంట్లోకేని చాయ్ పత్తలు. ఇక వాళ్ళకి దోషినండి ఇంత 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 ముఠ చేసుకుర్రట. ఇక అవి తీసుకోపోయారు.
పైసలు ఎన్ని ఉంటాయి?
పైసలు అయితే 1,50,000 దాకా ఉంటాయి. మళ్ళీ నేను నిన్న ఊరికి పోయి వచ్చి పటగొలుసులు ఇంట్లోనే పెట్టినాను. 26 తులాలు పటగొలుసులు కొత్త, జస్ట్ 2 నెలలు కూడా వాళ్ళకి తీసుకొని అవి నిన్న తీసి ఇన్న కూర్చొని నిన్నే తీసి ఇంట్లోనే వేసిన పటగొలుసులు పోయినాయి.
లక్ష.
1,50,000 దాకా ఉంటాయి.
ఫోన్ చేసి పొద్దుగాల అది పొద్దుగాల
కానీ
షాపు మీదేనా?
నెలలు కూడా వాళ్ళకి తీసుకొని అవి నిన్న తీసి ఇన్న కూర్చొని నిన్నే తీసి ఇంట్లోనే వేసిన పటగొలుసులు పోయినాయి.
లక్ష.
1,50,000 దాకా ఉంటాయి.
వాళ్ళు ఫోన్ చేసి పొద్దుగాల అది పొద్దుగాల
కానీ
షాపు మీదేనా?
మల్లేశం కిరాణం అని ఉంటుంది.
ఒకరు.
రీసెంట్లీ
దీని నిండా పైసలు ఉంటాయి ఇంట్లో, అవి పోయినాయి. ఇంట్లో మళ్ళీ ఒకటి ఈ కింది దాంట్లో ఇగో ఇట్లాంటి బాగా పేరు. ఇక ఇంట్లో మొత్తం ఇంట్లో ఈ లెక్క పెట్టలే మన గల్ల. ఇంట్లో నిన్నటి గల్ల 10,000 దాకా ఉంటాయి.
నిన్నటి గల్లా మొత్తం ఖాళీ.
నిన్నటి గల్ల మొత్తం పోసు ఇంట్లో.
దాన్ని నిన్న.